ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అద్భుతమైన దైవిక నెంబర్ గురించి తెలుసుకుందాం. చాలామంది అక్క చెల్లెళ్ళు, మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు బరువు తగ్గడానికి మాకు పొట్ట బాగా ఎక్కువగా ఉందండి, కొవ్వు బాగా పట్టేసింది, తగ్గడానికి ఏదైనా నెంబర్లు ఉన్నాయా? అలాగే చాలామంది మా పిల్లలు ఎత్తు పెరగడం లేదండి, పొట్టిగా ఉంటున్నారు, వారికి ఏదైనా తేలికైన ఈజీగా చేసుకోగలిగే నెంబర్ ఉంటే చెప్పండి, మేము ప్రయత్నపూర్వకంగా చేస్తాము అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మీకు నేను నాలుగు నెంబర్లు చెప్తాను. ఈ అద్భుతమైన దైవిక నెంబర్ని రాసుకోవడం వల్ల మీరు బరువు తగ్గుతారు. పొట్ట ఏదైతే పెద్దగా ఉందో, బాణపట్టలాగా ఉన్నా సరే, బాగా పెద్ద పొట్ట ఉన్నవారైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే, ఇది చేయటం వల్ల పొట్ట తగ్గుతుంది. అలాగే పొట్టిగా ఉన్నారు, పెరగడం లేదు పిల్లలు అనేవారు కూడా ఈ నెంబర్ ప్రయత్నించడం వల్ల వారు పొడవు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. నమ్మి విశ్వాసంతో ప్రయత్నించేయండి. ఇవి దైవిక నెంబర్లు, వీటిలో విశేషమైన శక్తి దాగి ఉంటుంది. పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నించేయాలి. నమ్మకం లేనివారు పొరపాటున ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే ఇది ప్రాకృతికమైన శక్తి మనకి నేచర్ నుంచి ఈ నెంబర్లు మనకిస్తాయి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియచేస్తాను. మీరు ఎవరైతే అధిక బరువుతో ఇబ్బంది పడుతున్నారో, బరువు తగ్గడానికి మీకు అంటే తగ్గాలి అని బలంగా అనుకునేవారు, అంటే పొట్ట బాగా పెరిగింది తగ్గాలనుకునేవారు చేయవచ్చు. ఎత్తు తక్కువగా ఉన్నాము, ఎత్తు పెరగాలి, యుక్త వయసు పద్దెనిమిది సంవత్సరాలు దాటింది అయినా పెరగడం లేదు, ఇరవై ఐదు సంవత్సరాల లోపు వారు కూడా చేయవచ్చు. చిన్నపిల్లలు చేయవచ్చు, పెద్దవాళ్ళు చేయవచ్చు. ఎలా చేయాలో నేను చెప్తాను. పరిపూర్ణమైన విశ్వాసంతో ప్రయత్నించేయండి. ముందుగా మీకు ఈ నెంబర్ రాయటం మొదలుపెట్టిన ఒక నెలలోనే ఫలితం వస్తుంది, చెక్ చేసుకోండి. అలాగే ముందుగా మనం ఏదైతే పెద్ద పొట్ట ఉంది తగ్గడానికి నెంబర్ తెలుసుకుందాం. ఈ నెంబర్ని మీరు రెడ్ కలర్ పెన్తో రాయాలి. ఎలా రాసుకోవాలి, ఏ ప్లేస్లో రాసుకోవాలి చెప్తాను. మీరు ఈ నెంబర్ని మీ పొట్ట పైన కానీ, ఎడం చేతి పైన కానీ, మీ శరీరంలో ఎడం భాగంలో ఎక్కడైనా రాసుకోవచ్చు. ఈ నెంబర్ని మీరు ప్రతిరోజు రాసుకోవాలి. ఈ నెంబర్ని మీరు రాసుకున్న తర్వాత మీరు మనసులో తలుచుకుంటూ ఉండాలి. అలాగే మీకు నెంబర్ చెరిగిపోయింది అనుకోండి, మీరు ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు, ఇబ్బంది లేదు. నెంబర్ వచ్చేసి మీకు ఏదైతే పెద్ద పొట్ట ఉంది ఆ పొట్ట తగ్గడానికి ఈ నెంబరు, అది కూడా మీరు రెడ్ కలర్ పెన్తో రాసుకోవాలి. ఎనభై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఏడు అరవై ఒకటి. మీరు ఈ నెంబర్ని పొట్ట తగ్గడం కోసం పెద్ద ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే ఈ నెంబర్ని మీ ఎడం భాగంలో రాసుకోవాలి. ఎడం చేతి మీద కానీ పొట్ట మీదైనా ఎడం వైపు రాసుకోండి. అలాగే శరీర భాగంలో ఎడం వైపు రాసుకోవాలి. మీరు దీన్ని నెంబర్ని మనసులో తలుచుకోవాలి, ఎనభై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఏడు అరవై ఒకటి అని. ఇది మీకు అధిక బరువుతో ఇబ్బంది పడుతున్న వారు బరువు తగ్గడానికి ఈ నెంబర్ రాసుకోండి. మధ్యలో ఎప్పుడైనా నెంబర్ చెరిగిపోయిందనుకోండి, మళ్ళీ రాసుకోండి. మీరు మార్పు వచ్చే వరకు ప్రతిరోజు రాసుకోండి. మీరు పాజిటివ్తో అంటే మీరు తగ్గుతారు అని చేయండి, ఫలితం తప్పకుండా వస్తుంది. ఇది మొదటిది. అలాగే రెండోది, మీకు బాగా అంటే త్వరగా ఫలితం రావాలి పొట్ట తగ్గడానికి, అంటే ఇంకా ఇమ్మీడియట్గా ఇన్స్టెంట్గా మీకు రిజల్ట్ కావాలనుకుంటున్నారు, అలాంటప్పుడు ఈ నెంబర్ని ప్రయత్నించేయండి. ఈ నెంబర్ వచ్చేసి మీరు రెండో నెంబర్ని, ఇదేమో రెడ్ కలర్ రాసుకోవాలి, ఇది గ్రీన్ కలర్తో రాసుకోవాలి ఈ నెంబర్ని. ఈ నెంబర్ వచ్చేసి ఇది కూడా మీకు పొట్ట స్పీడ్గా తగ్గడానికి, అది బరువు తగ్గడానికి, మొదటి ఇది బరువు తగ్గడానికి, ఈ ఇది పొట్ట తగ్గడానికి ఈ నెంబర్ రాసుకోండి. మీకు నెంబర్ ఫలితం అంటే ఈ నెంబరు చాలా త్వరగా ఫలితాన్ని ఇస్తుంది. నెంబర్ వచ్చేసి నలభై తొమ్మిది యాభై రెండు తొంభై ఒకటి నూట యాభై ఒకటి. మళ్ళీ చెప్తాను, నలభై తొమ్మిది యాభై రెండు తొంభై ఒకటి నూట యాభై ఒకటి. ఈ నెంబర్ని మీరు ఎడం భాగంలో రాసుకోవాలి. గ్రీన్ కలర్తో అంటే గ్రీన్ కలర్ పెన్తో రాయండి. ఇది ఎడం చేతి పైన రాసుకోండి. అంటే ఎడం భాగం అంటే మీ ఎడం చేతి పైన ఈ పార్ట్లో రాసుకోండి, ఆడవారైనా మగవారైనా సరే. అలాగే మీరు ఈ నెంబర్ని చెరిగిపోయింది అనుకోండి, మళ్ళీ రాసుకోండి. అలాగే ఈ నెంబర్ని మీరు మనసులో కూడా తలుచుకుంటూ ఉండండి. ఎంత ఎక్కువగా తలుచుకుంటారో అంత త్వరగా ఫలితం కనిపిస్తుంది. ఇవి రెండు కూడా బరువు తగ్గడానికి, బెల్లీ ఫ్యాట్ మనకి పొట్ట తగ్గడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పుడు మనం ఎత్తు పెరగడానికి పిల్లల కోసం ఈ నెంబర్ తెలుసుకుందాం. మీరు ఈ నెంబర్ని పిల్లల కోసం, పెద్దవారు కూడా ఈ నెంబర్ పిల్లల చేతి మీద కానీ వారికి రాయవచ్చు. అంటే చిన్న పిల్లలు అంటే ఉదాహరణకి కొంతమంది ఐదు సంవత్సరాలు వచ్చిన చిన్నగానే ఉంటారు, మూడు సంవత్సరాలు కొంటే చిన్నగానే ఉంటారు. మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అలా మీరు పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నెంబర్ని రాసుకోవచ్చు. అలాగే ఈ నెంబర్ని మీరు గ్రీన్ కలర్ పెన్తోనే రాసుకోవాలి. నెంబర్ వచ్చేసి ఐదు రెండు ఆరు ఒకటి ఒకటి. ఈ నెంబర్ని వారికి ఎడం భాగంలో రావచ్చు. మరీ చిన్న పిల్లలు అనుకోండి, వారికి అనుకోలేరు కదా. పెద్ద పిల్లలు అంటే మీరు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి మొదలుపెట్టి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి ఈ నెంబర్ని హైట్ పెరగడం కోసం మీరు ఎడం చేతి మీద రాయండి. అలాగే ఈ నెంబర్ని వారిని అనుకోమని చెప్పండి. ఎన్నిసార్లు అనుకోవచ్చు. నెంబర్ చెరిగిపోతే మళ్ళీ రాసుకోవచ్చు. అలాగే మీ పిల్లలు అంటే చిన్న పిల్లలు వారు ఎడం చేతి పైన తల్లిదండ్రులు కూడా రాయవచ్చు, అది గుర్తుంచుకోండి. అంటే మీరు పెద్దవాళ్ళు రాసి వాళ్ళని అనుకోమని చెప్పవచ్చు. పెద్దవాళ్ళు అయితే ఇబ్బంది లేదు, పెద్ద పిల్లలు అయితే ఇబ్బంది లేదు. ఈ నెంబర్ని మనసులో తలుచుకోమని చెప్పండి వాళ్ళకి. అలాగే నెంబర్ని ప్రతిరోజు రాసుకుంటూ ఉంటే మీకు మార్పు అనేది త్వరగా వస్తుంది. అంటే ప్రతిరోజు రాసుకుంటూ ఉండాలి. అలాగే ఈ నెంబర్ని రాసుకున్న తర్వాత రెండు మూడు నెలల్లో మార్పు అనేది కనిపిస్తుంది. ఒకవేళ మీరు మార్పు రాకపోతే సంవత్సరం వరకు కూడా ప్రతిరోజు కూడా రాసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నాలుగోది ఏంటంటే పెద్ద పిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నవారు కొంతమంది పొట్టిగా ఉన్నామని బాధపడుతూ ఉంటారు. వారు ఈ నెంబర్ని ప్రయత్నించేయండి, ఇరవై ఎనిమిది యాభై. ఈ నెంబర్ని మీరు ఎవరైతే అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటే దాటి ఉన్నారో ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే ఈ నెంబర్ని మీకు గ్రీన్ కలర్ పెన్తోనే రాసుకోండి. అది కూడా ఎడం వైపు ఎడం చేతి మీద రాసుకోండి. మీరు మనసులో ఈ నెంబర్ని తలుచుకుంటూ ఉండండి. ఈ నెంబర్ని మినిమం అంటే మీరు నెంబర్ రాసుకున్నారు చెరిగిపోయింది అనుకోండి, మీరు మళ్ళీ రాసుకోండి. ఈ నెంబర్ని కూడా మీరు ఎంత ఎక్కువగా తలుచుకుంటారో అంత త్వరగా మార్పు కనిపిస్తుంది. మీరు మార్పు అనేది ఒక్క నెల, రెండు నెలలు, మూడు నెలలు, సంవత్సరంలో మీకు మార్పు కనిపించే అవకాశం ఉంటుంది. ఇది కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారు చేయాలి. ఇది పద్దెనిమిది సంవత్సరాలు లోపు ఉన్నవారు చేయాలి. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. మీరు ఎవరైతే వీటిని ప్రయత్నం చేస్తారో బాగా గుర్తుంచుకోండి. మేము బాగా లావు ఉన్నామండి, మేము సన్నబడాలనుకునేవారు, అలాగే మేము పొడుగు పెరగాలనుకునేవారు ఈ ఫ్రీక్వెన్సీలో మీరు రాసుకోండి. ఈ రెండు నెంబర్ రాసిన తర్వాత ఈ నెంబర్ రాసుకోండి. మాకు బెల్లీ ఫ్యాట్ బాగా ఉంది, బాగా లావుగా ఉన్నాం, పొట్ట తగ్గాలి, పొట్ట తగ్గాలన్నప్పుడు ఈ నెంబర్ రాసుకోండి. అలాగే మీరు బరువు తగ్గాలి, బాగా బరువు ఉన్నారు, ఈ నెంబర్ రాసుకోండి. ముందు ఈ నెంబర్ రాసుకొని తర్వాత ఈ నెంబర్ రాయవచ్చు. పొడుగు పెరగడానికి పెద్దవాళ్ళు ఈ నెంబర్ రాసుకోవచ్చు. ఇలా మీరు మూడు నెంబర్లు కూడా రాసుకోవచ్చు. మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఏది చేసినప్పటికీ మీరు పరిపూర్ణమైన విశ్వాసంతో ప్రయత్నించేయండి. ఇవన్నీ దైవిక నెంబర్లు, అద్భుతమైన శక్తి కలిగిన నెంబర్లు. మీరు ఎవరైతే ఆడవారు కానీ మగవారు కానీ దీనికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ఆహార నిబంధనలు లేవు.
వీటిని నమ్మి చేయటమే ఈ ఉపాయానికి చాలా ముఖ్యం. అలాగే ప్రతిరోజు కూడా ప్రయత్నం చేయండి, మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుంది. ఇది చాలామందికి అనుమానాలు ఉంటాయి, మేము ఇలాంటివి నిజంగా పనిచేస్తాయా, లేకపోతే మాకు అవుతుందా, ఇంత తేలిగ్గా అయిపోతుందని. నమ్మి విశ్వాసంతో చేస్తే ప్రతిదానికి ఆ శక్తి ఉంటుంది. అది మనల్ని ఖచ్చితంగా మంచి మార్గంలోకి తీసుకువెళ్తుంది. ఖచ్చితంగా మనం మార్పుని చూడగలుగుతాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఇంకోటి గుర్తుంచుకోండి, ఏ కలర్ పెన్ చెప్పానో ఆ కలర్తో ట్రై చేయండి. స్కెచ్ పెన్ కావచ్చు, ఇలాంటి గ్లిటర్ కావచ్చు. మార్కర్తో మాత్రం, అంటే పర్మనెంట్ మార్కర్తో రాసుకుంటే పని అయిపోతుంది కదా అని అడిగేవారు ఉంటారు. అలాగే పచ్చబొట్టు వేసుకోవచ్చు కదా అని అంటుంటారు. బాగా గుర్తుంచుకోండి, పెన్నుతో మాత్రం రాయాలి, పచ్చబొట్టు లాంటివి వేసుకోకూడదు. అది కూడా మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇది ప్రతిరోజు మనం చేస్తూ ఉంటే ఫలితం అనేది త్వరగా కనిపిస్తుంది. ఒక మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.